తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి మేము కొంటాం. Bhavani gold company.
నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు పూజ్యశ్రీ స్వామిని sumitrananda saraswati మాతాజీ ఉన్నారండి. ఆడవారికి నెలసరి సమయంలో ప్రత్యేకంగా వారి భావాలు ఎలా ఉంటాయి, వారు రకరకాలుగా బిహేవ్ చేస్తారని అంటారు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఆ సమయంలో అసలు పూజలు చేయొచ్చా, చేయకూడదని ఎప్పుడు మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. ఎందుకు అలా దూరం పెట్టారు అసలు? అంటే ఒక కొంచెం ముందుకు వెళితే, ముందు ఒక కొన్ని సంవత్సరాల క్రితం వరకు కూడా వాళ్ళకి నెలసరి వచ్చిందని అంటే ఇంక ఇంట్లో మనుషులతో ఎటువంటి సంబంధం ఉండదు అన్నట్టుగా ఒక మూలకి కూర్చోబెట్టడం కానీ, ఆ 5-6 రోజులు ముగిసిన తర్వాతే మళ్ళీ నార్మల్ లైఫ్లోకి వాళ్ళు రావాలని కానీ, ఇలా కొన్ని లిమిటేషన్స్ రూల్స్ పెట్టేశారు.
అవును.
ఎందుకు అలా పెట్టారు? వీటికి కారణాలు ఏవైనా ఉన్నాయా?
ఉన్నాయండి.
వీటి గురించి ఫస్ట్ మాట్లాడదాం.
చాలా. అవును. ఎందుకనంటే మీకు ముందే చెప్పాను, ఋషులు మునులు అంతా రీసెర్చ్ చేశారని. అలాగే మన పెద్దలు కూడా ఏం చేశారు, వాళ్ళు చదువుకోలేదు కానీ విలువలకు ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఎవరైతే జీవన విధానము మునులు ఋషులు అందరూ ఏమైతే చెప్పారో, గురువులు ఏమైతే చెప్పారో దానికి ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఎందుకనంటే అదంతా వాళ్ళు చాలా సైంటిఫికల్గానే పెట్టారు. ఎందుకనంటే మనకే తెలుస్తుంది స్త్రీకి ఆ 3 రోజులు ముందు, కొంతమందికి 4 రోజుల ముందు మూడ్ స్వింగ్స్ ఉంటవి.
మారుతాయి,
ఆ 3 రోజులు చాలా వీక్నెస్ ఉంటుంది. కొంతమందికి ఓవర్ బ్లీడింగ్ అవుతుంది. కొంతమందికి అవ్వకపోయినా మూడ్ స్వింగ్స్, కోపము, చిరాకు, విసుగు ఎక్కువ అవుతుంది.
అన్నీ వస్తాయి.
ఎవరినైనా కొట్టేయాలనిపిస్తుంది. ఇలాంటి చిరాకులు ఉంటవి. అందుకని వాళ్ళు మూలన పెట్టలేదు. ప్రకృతిలో అంటే లోపల గదుల్లోకి రానివ్వకుండా ప్రకృతిలో ఉన్నప్పుడు ప్రకృతి నుంచి వచ్చే ఆక్సిజన్ ఆ మూడ్ స్వింగ్స్ని బ్యాలెన్స్ చేస్తుంది. అందుకోసం పెట్టారు. భూమి మీద పడుకోమనేవారు, చాప ఇచ్చి భూమి మీద పడుకోమనేవారు. భూమి నుంచి ఎన్నో రకాల తరంగాలు వస్తవి. ఆ తరంగాలు ఏం చేస్తే భూమాత అన్నారు. భూమాత అన్నింటినీ రిసీవ్ చేసుకుని తన నుంచి ఒక పాజిటివ్ ఇస్తుంది. అది మనకు అందితే ఆ మూడ్ స్వింగ్స్ బ్యాలెన్స్ అవుతాయని చెప్పి వాళ్ళు అలా ఏర్పాటు చేశారు. అవి ఇవి తినకూడదు అని ఎందుకు చెప్పారు అని అంటే, ఆహార నియమం కూడా సాత్విక ఆహారం ఇచ్చేవారు.
ఆహార నియమం కూడా ఉంది.
ఇలా ఉప్పులు కారాలు ఇచ్చేవారు కాదు. ఐరన్కి సంబంధించిన బెల్లము, గానుగు నూనె వీటితోటి ఎక్కువగా చేసి పెసరపప్పు చలవ చేయటానికి అనేక రకాలుగా ఇవన్నీ చేసేవారు.
పెసరపప్పు ఉంటుంది.
చేసి ఆహారం అలా పెట్టేవారు. ఎక్కువగా తీపి పదార్థాలు ఐరన్తో ఎందుకు పెట్టేవారంటే వాళ్ళు ఇదే కారణం, ఇదే అలా ఆహారం ఇచ్చేవారు. మనకి మెచ్యూర్ అయినప్పుడు కూడా అవే ఇస్తారు.
అవునమ్మా, అవి బెల్లంతో చేసినవి ఎక్కువగా ఇస్తారు.
స్ట్రాంగ్ కోసము, చాలా స్ట్రాంగ్ కోసం ఇస్తారు.
అవును.
ఎందుకు ఇస్తారు? అప్పుడు నేర్పించింది జీవితాంతం నువ్వు అలా తిను అని నేర్పిస్తారు. జీవితాంతం ఇలా తిను, ఈ టైంలో ఇది తిను.
రాగి పిండితోటి పిడిపని చెప్పి చేసి దాంట్లో నెయ్యి కానీ, గానుగ నూనె కానీ, బెల్లం కానీ వేసి ఎందుకు పెడతారు అనంటే, నువ్వు ప్రతిసారి నెలసరి వచ్చినప్పుడు ఇది తింటే కనుక నీకు హార్మోన్లు ఇన్బ్యాలెన్స్ లేకుండా చదువుకోకుండా వాళ్ళు ఏర్పాటు చేశారండి.
అసలు అంతటి జ్ఞానం అప్పట్లో ఎలా వచ్చేది?
చాలా నేను న్యూట్రిషన్ చదువుకున్నాక చాలా రీసెర్చ్ చేశాను. పూర్వీకులకి ఎలా తెలిసింది? ఇప్పుడంటే న్యూట్రిషన్ కోర్సులు ఉన్నాయి, అప్పుడు లేదు కదా. అప్పుడు లేనప్పుడు వాళ్ళు ఎలా చేశారనంటే, వాళ్ళు ప్రతిదీ ఆహారం మీద ప్రయోగం చేసి, శరీరం మీద ప్రయోగం చేసి చూసుకున్నారు. వాళ్ళు చూసుకుని జీవన విధానం అలా ఉంచుకున్నారు వాళ్ళు. మనం ఇప్పుడు ఆ టైంలో బిర్యానీ తింటారు, ఆ టైంలో ఆవకాయ అన్నం తింటారు, క్రేవింగ్స్ అంటున్నారు, తింటారు, అక్కడి నుంచి గొడవలు పెట్టుకుంటారు, ఘర్షణ పెట్టుకుంటారు.
ఏమంటే క్రేవింగ్స్ తినాలనిపిస్తుంది అర్ధరాత్రి చాక్లెట్లని అని.
ముట్టుకోకూడదన్నది అందుకోసం కాదండి. ఎందుకనంటే ఆ మూడ్ స్వింగ్స్ వల్ల నెగటివ్ థాట్స్ ఎక్కువగా వస్తాయి కాబట్టి, ఆ నెగటివ్ థాట్స్ మిగతా వాళ్ళకి ఇస్తారు కాబట్టి అన్నారు.
ఇంకా దూరం పెట్టారు.
నేను చాలా ప్రయోగాలు నేను కూడా చేశాను. పచ్చళ్ళు కానీ పప్పులు కానీ ఏవైనా ఆ టైంలో మీరు ముట్టుకుంటే వెంటనే పుచ్చిపోతాయి, బూజు పట్టేస్తాయి.
బూజు పడతాయమ్మా. ఎందుకు?
మన నుంచి వచ్చిన బ్యాక్టీరియా, అంత బ్యాక్టీరియా ఉంటుంది, అందుకోసం చెప్పారు.
ఓకే.
ఇప్పుడు నెలసరి అంటే ఒక సృష్టి ధర్మం కదండి అది. దాంట్లో అనేక రకాల క్లీనింగ్లు మనం బయటికి వెళ్తుంది, మొత్తం లోపల శుద్ధి చేసుకుని రక్తం క్లెంజ్ అయ్యి బయటికి వెళ్ళేది కదా.
క్లెన్స్ అవుతుంది.
అంటే ఎన్నో రకాల బ్యాక్టీరియాలు బయటికి పోతున్నాయి. ఆ టైంలో మనం వెళ్ళే నిలవున్నవి అన్నీ ముట్టుకుంటే కనుక బూజు వస్తాయి తొందరగా. ఇవన్నీ మనకు తెలుసున్న విషయాలు, పాటించరు.
అవును. కానీ అంటారమ్మా ఈ రోజుల్లో కూడా ఇవన్నీ ఏంటి, ఈ
ఈ రోజు ఆ రోజు అని చెప్పి లేకుండా మీరు దాన్ని పాటించకపోతే పాటించకపోయారు, అదొక మూఢత్వం అని మీరు తీసేసినప్పుడు ఈరోజు లేడీస్ ఎంత కష్టపడుతున్నారండి. ఆ టైంలో ఎవరు పట్టించుకుంటున్నారు? ఆ టైంలో మనం పని చేయాల్సి వస్తుంది.
కరెక్ట్.
జాబ్ చేసే లేడీస్ అయితే ఆ టైంలో జాబ్కి వెళ్ళాల్సి వస్తుంది. ఎంత కష్టమో తెలుస్తుంది, ఎంత ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు.
నిజమే.
అప్పుడే బెటర్, కనీసం పక్కన కూర్చుంటే ఇంట్లో వాళ్ళందరూ వండి ప్రేమగా పెట్టేవారు, రెస్ట్ ఉండేది.
నిజమమ్మా. టైంకి అన్నీ వచ్చేవి అప్పుడు.
<laughs> పోనీ చేదస్తంతోటైనా పెట్టేవారు, రెస్ట్ ఉండేది.
అవును. ఇప్పుడు ఈమె పొద్దునే లేచి అన్ని పనులు చేసుకుని మహా అయితే పూజ అదొకటి ఉండదేమో కానీ అన్ని కరెక్ట్ పోయింది.
మరి ఎంత రెస్ట్ పోయింది కదండి, టోటల్ రెస్ట్ పోయిందా లేదా? మరి మూఢత్వం పేరుతో నువ్వు రెస్ట్ లేకుండా చేసుకున్నావు శుభ్రంగా, అదే బెటర్ కదా.
అంటే అంటారు ఇది పెట్టిందే దేవుడు, దీనికోసం అని చెప్పి మళ్ళీ ఇవి అవి ముట్టుకోవద్దు, ఇవి ముట్టుకోవద్దు, ఇలా ఉండు అలా ఉండు అని అనడం ఏంటి అని అడిగే వాళ్ళు ఉంటారు మూర్ఖంగా మాట్లాడుతూ.
ఎందుకు?
<laughs> నిజమే కదమ్మా, మీరు వినరా ఇలా అంటారు కదా.
<laughs> అవును, విన్నాను విన్నాను విన్నాను.
పెట్టింది
పెట్టిందే దేవుడు పెట్టాడు, మీరు మళ్ళీ దానికి ఇంత ఇదేంటి?
దేవుడు పెట్టిందే చక్కగా మనకి మనుషులు రెస్ట్ కోసం ఏర్పాటు చేశారు. అంటే స్త్రీ అంటే అంత గౌరవం ఉండేది.
కానీ ఈ రోజుల్లో మళ్ళీ కొన్ని కొన్ని ఆఫీసులు నేను చూస్తున్నాను, కొన్ని మేనేజ్మెంట్లు ఎప్పుడైతే ఈ పీరియడ్స్ వస్తాయో ఆ 3 రోజులు సెలవిస్తున్నారు వాళ్ళకి.
హ్మ్. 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 చాలా సంతోషం. దండం పెట్టొచ్చు వాళ్ళకి.
నిజంగా అనిపించింది నాకు.
నిజంగా దండం పెట్టొచ్చు.
కొన్ని కంపెనీస్ నేను అలా విన్నాను, ఆ 3 days వాళ్ళకి లీవ్ ఇస్తారు, లాస్ ఆఫ్ పే ఏమి ఉండదు, మళ్ళీ రెస్ట్ తీసుకోండి అన్నట్టు.
అవును. అవును. ఇస్తారు. హ్మ్. రెస్ట్ తీసుకోవచ్చు. చాలా రెస్ట్ అవసరం అండి. ఆ టైంలో చాలా రెస్ట్ అవసరము. రెస్ట్ లేకపోతే హార్మోన్ ఇంబాలెన్స్ వస్తుంది.
ఇప్పుడు మాట్లాడదామమ్మా పూజల గురించి.
హ్మ్. హ్మ్.
ఇన్ని రోజులు అంటే పూజ చేయకూడదు, ఇలా ఉండకూడదు, అలా ఉండకూడదు పీరియడ్స్ ఉన్నప్పుడు అనే మాట్లాడాం.
హ్మ్.
అసలు ఎలా ఉండాలి పీరియడ్స్ వచ్చినప్పుడు అనేది చెప్పండి మీరు
<laughs> ఎలా ఉండాలన్నప్పుడు ఎక్కువగా రెస్ట్ ఉండాలమ్మా.
ఫస్ట్.
ఫస్ట్ ఆహార నియమం కావాలి. మూడ్ స్వింగ్స్ రాకుండా సాత్విక ఆహారం తీసుకోవాలి. ఉప్పు, కారం, మసాలాలు తగ్గించేసేయాలి పూర్తిగా.
ఖచ్చితంగా ఉండాల్సింది ఆహారంలో అప్పుడు
ఖచ్చితంగా ఉండాల్సింది ఐరన్ సంబంధించిన ఫుడ్. ఐరన్, కాల్షియం ఈ 2 ఉంటే కనుక హార్మోన్ ఇంబాలెన్స్ రాకుండా ఉంటుంది.
ఓకే.
కాల్షియం సంబంధించింది, ఐరన్ సంబంధించింది తీసుకోవాల్సి ఉంటుంది. ఆ 2 తీసుకుంటే సరిపోతుంది. అందుకే రాగిలో కాల్షియం, ఐరన్ 2 కలిపి ఉన్నాయి కాబట్టి అవి పెట్టారు. సో, మనకి మామూలుగా కూడా పరవాన్నం పెట్టేవారు. అంటే అప్పుడు బ్రౌన్ రైస్ కాబట్టి, దంపుడు బియ్యం కాబట్టి దాంట్లో B12, B complex ఎక్కువగా ఉంటుంది.
అవును,
పాలు కాల్షియం ఉంటుంది. ఐరన్ బెల్లం వేసి పరవాన్నం పెట్టేవారు.
పరమాన్నం వండేవాళ్ళు. అవును.
అది వండి పెట్టేవారు. ప్రత్యేకంగా వండి పెట్టేవారు. పసుపు యాంటీసెప్టిక్ కాబట్టి పసుపు ఎక్కువగా వాడటము చాలా మంచిది.
వాడించేవాళ్ళు, మళ్ళీ ఒంటికి కంపల్సరీ రాసుకునేవాళ్ళు కదమ్మా.
నువ్వులతోటి గానుగు నూనె అయితే కనుక అది ఒంటికి రాసుకున్నా కూడా ఈ స్కిన్ని అబ్జార్బ్ చేసుకుంటుంది. ఆ టైంలో స్కిన్ లూజ్ అవుతుంది. లూజ్ అవుతుంది. అందుకే పెయిన్స్ వస్తాయి మీకు. బాడీ పెయిన్స్ ఎక్కువగా ఉంటాయి.
అవును, అప్పుడు ఒళ్ళు నొప్పులు.
లూజ్ అవుతుంది స్కిన్. ఆ రంధ్రాలు ఓపెన్ అవుతాయి. అప్పుడు మీరు గానుగ నూనె బాగా మర్దన చేసుకున్నప్పుడు అవన్నీ బలం చేకూరుతుంది బాగా. నువ్వుల నూనె కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి నువ్వుల నూనెతోటి ఆహారం తీసుకునేవారు. సో, ఇవి పాటిస్తే కనుక అలాగే మనస్సు ప్రశాంతంగా ఉండడానికి, చక్కగా ధ్యానం చేసుకోవచ్చు.
ధ్యానం చేయొచ్చమ్మా?
శుభ్రంగా చేసుకోవచ్చు ధ్యానం.
ఎందుకంటే పూజల విషయం మాట్లాడితే అమ్మా, దీపం పెట్టొద్దు, పూజ చేయొద్దు, ఆలయానికి వెళ్ళొద్దు, ఇవి నియమాలు ఉన్నాయని అందరికీ తెలిసే విషయం.
హ్మ్. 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 అవును.
అయితే ఈ మధ్య కాలంలో కొంతమంది అలా ఏం ఉండదు, ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు అని చెప్పేస్తున్నారు.
లేదు. పూజల దగ్గర ఎందుకు పెట్టారంటే పూజ నిర్మాణంలోనే, గుడులు నిర్మాణంలో కానీ, లేకపోతే మన పూజా విధానంలో కానీ మంత్రం ఉంది.
నిర్మాణంలోనే మంత్రశక్తి ఉంది. సో అది వ్యతిరేకత నెగటివ్ వచ్చేటప్పటికి మనకి చాలా కష్టంగా ఉంటుంది. ఆ ఫోర్స్ను కూడా మనం తట్టుకోలేం కాబట్టి గుడికి వెళ్ళొద్దని చెప్తారు.
చెప్తారు. ఆహా.
పూజ చేసుకునేటప్పుడు మనం ఆ ప్లేస్ అంతా పవిత్రంగా ఉంటుంది. మీరు పూజా గదిలోకి చాలా పవిత్రంగా వెళ్తారు. మీ ఇంట్లో మీరు ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది ఆ ప్లేస్లో. మీరు మళ్ళీ ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ తోటి నెగటివ్ తోటి అక్కడికి వెళితే అంతా ఈక్వల్ అయిపోతుంది. అందుకోసం చెప్పారు, అందుకోసం అలా చెప్పారు.
ఎన్ని రోజుల వరకు అమ్మా ఈ నియమం అసలు మామూలుగా?
తప్పనిసరిగా నేనైతే 5 days అంటాను.
5 రోజులు.
3 days తర్వాత పూజ చేసేయచ్చు అంటారు. కానీ వాళ్ళు కొంతమందికి కుదరదమ్మా, కొంతమందికి ఓవర్ బ్లీడింగ్ ఉంటుంది, చాలా వీక్నెస్ ఉంటుంది.
అవును, 5 రోజుల వరకు.
5 days rest ఇస్తే కనుక బాడీకి చాలా మంచిది.
మరి 5 రోజులు దేవుడికి దూరంగా ఉండలేము మేము అని అనుకునే వాళ్ళకి ఏం చెప్తారు?
అప్పుడు మీరు నామం చేసుకోవచ్చు, జపం చేయకూడదు.
నామజపం చేసుకోవచ్చు.
జపము గురువు దగ్గర మంత్రం తీసుకుంటే మాత్రం మంత్రం చేయకూడదు, నామం చేసుకోవచ్చు. నామం అంటే మన ఇష్ట దైవాన్ని నామము చక్కగా పలకొచ్చు, స్మరించుకోవచ్చు, మంచి పుస్తకాలు చదువుకోవచ్చు, ప్లాంటేషన్ చేసుకోవచ్చు, మొక్కలతో ఉండొచ్చు శుభ్రంగా, మీరు ధ్యానం చేసుకోవచ్చు, ఎక్కువగా రెస్ట్గా ఉండడానికి ట్రై చేయొచ్చు.
స్మరించుకోవచ్చు.
ఉద్యోగాలు ఉంటే కనుక, ఉద్యోగం ఉంటే కనుక మేము కూడా చేసాం కాబట్టి చెప్తున్నాను, జాబ్ ఉన్నప్పుడు ఎక్కువ ఒత్తిడి లేకుండా చూసుకోవడానికి మనకి మనమే ట్రై చేసుకోవాలి. పని పెండింగ్ పెట్టుకున్నా ఉన్న పని ఏదో అర్జెంట్ పని ఏదో చేసుకుంటూ కొంచెం ఇంటికి వచ్చిన తర్వాత కూడా చాలా వరకు రెస్ట్ తీసుకుని, నేనేమంటానంటే ఫ్యామిలీకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పేమంటాను, ఈ టైంలో ఇలా ఉంటుంది, నేను అనవసరంగా అరుస్తాను, కరుస్తాను, గొడవ అవుతుంది కాబట్టి ముందుగానే ఇలా ఉండండి అని పిల్లలతో సహా ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్తాను.
చూసుకోవాలి. ఇలా ఉంటుంది, <laughs> ఇలా ఉండండి అని.
వాళ్ళు కూడా కేర్ తీసుకుంటారు. అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది.
తెలుస్తుంది వాళ్ళకి.
ఇప్పుడు నువ్వు ఒక మగబిడ్డ కానీ ఆడబిడ్డ కానీ తల్లి పెంచేటప్పుడు చెప్పినప్పుడు రేపొద్దుట వాళ్ళ లైఫ్ పార్ట్నర్ వచ్చినప్పుడు చిన్నప్పటి నుంచి ఓ మా అమ్మకి ఇలా ఉంది అనేది వాళ్ళకి తెలుస్తుంది. తెలిసి వాళ్ళు కూడా రేపొద్దుట అలాగే బిహేవ్ చేస్తే వచ్చిన పార్ట్నర్ సంతోషపడుతుంది. ఇద్దరికి సత్సంబంధాలు బాగుంటవి.
తెలిసే విధంగా.
అది పిల్లలకి తల్లే నేర్పాలంటాను నేను.
అయితే మరి ధ్యానం అయితే చేయొచ్చు, ఎలా ఓంకారమేనా అమ్మా?
చేయొచ్చండి, ధ్యానం చేయొచ్చు. ఓంకారము నేను అప్పుడు ఆ టైంలో చెప్పొద్దని చెప్తాను. ఎందుకనంటే మేము చెప్పే ఓంకారము నాభి నుంచి వస్తుంది కాబట్టి కొంచెము కడుపు నొప్పి ఉన్న వాళ్ళకి బ్లీడింగ్, ఓవర్ బ్లీడింగ్ అవుతుంది కాబట్టి ఓంకారం చెప్పొద్దు, మామూలుగా ధ్యానం చేసుకోమని చెప్తాను.
ఎందుకనమ్మా? వస్తుంది. మరి అప్పుడు అంటే కళ్ళు మూసుకుని మెడిటేషన్.
కళ్ళు మూసుకుని ధ్యానం, ప్రశాంతంగా ధ్యానం చేసుకోవచ్చు, బుక్స్ చదువుకోవచ్చు. అసలు ఎంత అదృష్టం అంటే మనతో మనం ఉండడానికి టైం ఉంటుంది, కొంచెం ఉట్టప్పుడు టైం ఉండదు.
నిజంగా 5 రోజుల వల్ల.
మన మనస్సు కూడా ఈ పనుంది, ఆ పనుంది, ఈ పనుందని మనం తప్పనిసరిగా ఏదైనా కొంచెం ఖాళీ ఉంటే పని వెతుక్కుంటాం. అలా వెతుక్కోకుండా వాళ్ళు అంత మంచి ఏర్పాటు చేశారు మనకి. అంటే ఆ స్త్రీని అంత గౌరవించారమ్మా, అంత గౌరవించారు. కాదు అన్నింట్లో స్త్రీ అభివృద్ధి అన్నాం కానీ ఇటువంటివన్నీ కొంచెం ఉంచుకోవాలి మనం.
దాచుకున్న <chuckles> పక్కన పడేస్తే కుదరదు అది.
పక్కన పడేస్తున్నాము, ఎందుకు అని అంటున్నాం కానీ.
అది మూఢత్వం కాదు.
అవును.
అది సైంటిఫికల్‌గా మన హెల్త్ కోసం, మన హెల్త్ కోసం వాళ్ళిచ్చిన గౌరవం అది. గౌరవం అని అనుకోవట్లేదు. మమ్మల్ని దూరం పెడుతున్నారనే కోపం వస్తుంది ఇప్పుడు. అది కరెక్ట్ కాదు.
ఇప్పుడు అన్నిటికీ విలన్లు అయిపోతున్నారు ఎవరైతే ఇలా చెప్తున్నారో వీళ్ళందరూ కూడా.
అలా <laughs> అలా ఎలాగా అసల?
అంటే నేను చాలా మంది విన్నారు, అత్తగారు ఇలా చెప్తుంటే కోడళ్ళకి కోపం వచ్చేస్తుంది.
ఎందుకది? హాయిగా శుభ్రంగా మనం పని చేయక్కర్లేదు.
<laughs>
నేనైతే అలా చెప్తాను. పని చేయక్కర్లేదు. శుభ్రంగా నువ్వు రెస్ట్ తీసుకో అమ్మ శుభ్రంగా. అత్తగారు అలా చెప్పింది శుభ్రంగా.
చెప్పే విధానంలో మరి ఏమన్నా కోపం వస్తుందేమో కానీ, ఎందుకంటే అమ్మ ఇప్పుడు కొంచెం ఇల్లులు ఇరుకిల్లులు, ఉదాహరణకు మాట్లాడుకుంటే ఒక దగ్గర దేవుని పెట్టుకుంటాం, ఆ పక్క నుంచే వెళ్ళాలి, ఆ వంటగది పక్కనే ఉంటే కనుక అక్కడే అన్ని పనులు చేసుకోవాల్సి వస్తుంది.
ఏ ఉండొచ్చు కాక. అది ఉండొచ్చు. హ్మ్. అవును. వెళ్ళాలి. హ్మ్. హ్మ్. అవును.
ఆ గాలి తాకుతోంది ఇక్కడ రావద్దన్నాం కదా అన్నట్టు మాట్లాడితే కోపం వస్తుంది ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి.
హ్మ్. అవును. అవును. అవును.
అక్కడ సమస్య అనమాట.
<laughs> సమస్య ఎక్కడొస్తుంది.
కానీ ఎందుకు చెప్తున్నారు ఇలా అనేది తెలుసుకుంటే,
సరిగ్గా తెలుసుకుంటే కనుక ఆ పనేదో ఆవిడకే అప్పచెప్పి చక్కగా బాల్కనీలో కూర్చోవచ్చంటాను నేను.
కరెక్ట్. <laughs> నిజంగా చాలా అంటే అమ్మ చాలా వీడియోస్లో ఈ ప్రస్తావన తీసుకొచ్చాను నేను.
<laughs> అవును.
ఒకరిద్దరు చెప్పారు, అలా మీరు చెప్పింది మాత్రం నాకు చాలా నచ్చింది ఈ విధానం. అయితే తెలుసుకోవాలి చాలా మంది అమ్మాయిలు మరీ ముఖ్యంగా ఈ విషయం ఎందుకు ఏంటి అనేది పిల్లలకి చెప్పగలుగుతారు.
అవును. తెలుసుకోవాలి. అమ్మాయిలు తెలుసుకోవాలి. వీళ్ళు తెలుసుకుంటే నెక్స్ట్ జనరేషన్‌కి అందిస్తారు. పిల్లలకి చెప్తారు. ఇదమ్మా పరిస్థితి. ఎందుకంటే కాళ్ళు లాగుతూ ఉంటాయి. నీరసం వస్తూ ఉంటుంది. అది సరిగ్గా అంటే లాంగ్‌లో కూడా దెబ్బ కొడుతుందమ్మా అది. మీరెప్పుడైతే సరిగ్గా ఆహారము ఆ 3 రోజులు కరెక్ట్‌గా తీసుకోరో అది లాంగ్‌లో చాలా ఇబ్బంది పెడుతుంది.
నిజం. అసలు అక్కడ దాకా కరెక్ట్ విన్నాను నేను.
మెనోపాజ్‌లో వచ్చే ఇబ్బందులన్నీ కూడా దీని నుంచి వస్తాయి. హ్మ్.
ఎప్పుడైతే మెచ్యూర్ అవుతారో పిల్లలు, అప్పుడు పెట్టేటువంటి ఆహారమే తర్వాత లాంగ్ రన్ లో ఉపయోగపడుతుంది అంటారు కదమ్మా
మరి పూర్వీకులు ఎవరికీ మెనోపాజ్ లేదా అమ్మా?
<chuckles> అందరికీ మహిళలకి.
మరి 10 మంది, 14 మంది పిల్లల్ని కన్నారు వాళ్ళు. అంటే వాళ్ళకి లేదు, కనపడలేదు మీకెప్పుడు కూడా. అంటే చూడండి, వాళ్ళన్నీ పాటించిన వల్లని వాళ్ళిలా మెనోపాజు స్ట్రెస్ అనేది మనం చూడలేదు. ఇప్పుడు ఏది పాటించట్లేదు కాబట్టి ఇది లాంగ్ రన్‌లో మెనోపాజ్‌లో ఇబ్బంది పెడుతుంది.
ఇలా దేవతలే నిజంగా గంపెడు పిల్లల్ని అసలు ఎలా పెంచేవాళ్ళు, ఒక్కరికే ఇప్పుడు తల ప్రాణం తోకకొస్తుంది అని అంటారు కదా, అలా అనిపిస్తోంది.
హ్మ్. మరి? మరి? <laughs> చాలా <laughs> అవును.
అంటే ఏ పనులకి ఆ పనులు అందరూ ఉన్నా కూడా జస్ట్ పిల్లల్ని చూసి ఆడించి తినిపించే దగ్గర వరకు కూడా
అవును. అవును. అప్పుడు వాళ్ళకి కంప్లెయింట్ నేచర్ లేదమ్మా.
అసలు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నెగెటివ్ లేదు. కంప్లెయింట్ నేచర్ లేదు. కంప్లెయింట్ లేదు వాళ్ళకి. ఈ పిల్లలు ఇంతమందున్నారు, నా జీవితం ఎలా అయిపోయింది అని కానీ ఏమీ మాట్లాడేవారు కాదు. భర్త తెచ్చినా, తేకపోయినా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసేవారు. ధర్మం పాటించేవారు. ఎవరి డ్యూటీ వాళ్ళు చేసేవారు. అందుకే ఇన్ని మాటలు లేవు, ఇంత డిస్కషన్ లేదు, ఇంత గొడవ లేదు.
ఇవన్నీ రావు సమస్యలు. <laughs> ప్రశాంతంగా ఉండేవారు.
<laughs> ప్రశాంతంగా ఉండేవారు.
చాలా చక్కగా చెప్పారు.